ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఈ దినములలో ఎవరైనా ఏదైనా ఫంక్షన్ కానీ, ఒక ప్రేయర్ కానీ, ఏదైనా విందు పెట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే మనకు తెలిసిన వాళ్ళని ఇంటికి పిలుచుకుంటాం. ఇంకొంచెం ఆత్మీయులైతే సేవకులు పిలుచుకుంటారు, మరికొందరు బంధువులు పిలుచుకుంటారండి, మరికొందరైతే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారిని పిలుచుకుంటూ ఉంటారు. ఒకానొక సమయంలో వాళ్ళు కూడా ఏదైనా పెళ్ళి కానీ, ఫంక్షన్ కానీ, ప్రేయర్ కానీ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు మనల్ని పిలుస్తారు. అయితే వాక్యం ఏముంటుందంటే, ఇలా ఒకరికొకరు వాళ్ళు మనల్ని పిలిచినప్పుడు, మనం వాళ్ళు పిలిచినప్పుడు మనకేమి ప్రతిఫలం ఉండదట. మరి మన జీవితంలో మనకి ప్రతిఫలం కావాలి, దేవుని వలన ఈవులు పొందుకోవాలి, దేవుని వలన మన జీవితం ఆశీర్వాదకరంగా మలచబడాలి అంటే మనమట విందు చేయాలి. ఆ విందుకు ఎవరిని పిలవాలో వాక్యం ఉంటుందో చదువుకుందాం. లూకా వర్తమానము 14వ అధ్యాయము 13వ వచనము. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటి వాండ్రను, గుడ్డి వాండ్రను పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడవగుదువు. నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారము పొందుదు అని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. విందు చేయునప్పుడు ఏమీ లేని పేదవారిని, కుంటివాండ్రని, గుడ్డి వాళ్ళని, పేద అనాథలను పిలుచుకోవాలట. పిలిచి మనము వారికి మిగిలింది కాదండి పెట్టాల్సింది. లేక అంత అయిపోయిన తర్వాత అడుగు ఉంటుంది చూసారండి, అడుగు కాదు పెట్టాల్సింది. వారికి నీ ఇంటికి వచ్చినటువంటి అతిథులకు ఏ విధంగా సపర్యలు చేస్తావో అదే విధముగా అటు పేదలకు, కుంటి వాళ్లకు, గుడ్డి వాళ్లకు, ఏమీ లేని పేద విధవరాలకు, పేదలకు అలాంటి విందు నువ్వు చేయాలంట. అప్పుడు దేవుని ద్వారా నీవు ప్రత్యుపకారం పొందుకుంటావు. ఎందుకంటే వాళ్ళు నీకు తిరిగి చేయడానికి వాళ్ళ చేతిలో ఒక్క పైసా ఉండదు. వారు తిరిగి చేయడానికి వారి దగ్గర ఏమీ లేదు. అయితే నీవు ధన్యుడిగా మార్చబడతావు. నీతిమంతుల పునరుద్ధానమందు యేసే నీకు ప్రత్యుపకారం చేస్తాడండి. ఒకరోజు కుడివైపున గొర్రెలతో అంటాడు, ప్రభు, మీకోసము లోకము పుట్టినది మొదలుకొని స్థాపించబడిన రాజ్యాన్ని మీరు పొందుకొనండి. నేను దప్పికుంటే మీరు నాకు దాహం ఇచ్చారు, నేను వస్త్రహీనుడై ఉంటే మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు. కుడివైపున ఉన్నటువంటి గొర్రెలతో ప్రభు చెప్తున్నారండి. గొర్రెలు అంటే నీతిమంతులతో ప్రభు చెప్తున్నారు. నేను ఆకలి కొని ఉంటే మీరు నాకు ఆహారం పెట్టారు, నేను దిగంబరిగా ఉంటే మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు, నేను రోగినై ఉంటే మీరు నన్ను పరామర్శించారు, గనుక దేవుని రాజ్యాన్ని పొందుకోండి అని యేసయ్య చెప్పాడు. ఈ నీతిమంతుల ప్రభు అన్నాడు, అయ్యా మేము ఎప్పుడు మీకు చేశాము అంటే యేసయ్య అంటారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి చేసి తిరిగి గనుక నాకు చేశారని ప్రభు చెప్తు. నీవైతే ఇప్పటికే చేయుచున్నావు, నా దేవుని వలన నీవు ప్రత్యుపకారం పొందుదుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము తండ్రి విందు చేయనప్పుడు కుంటి వారిని, గుడ్డి వాండ్రని, పేద విధవరాలిని చేర్చుకునే వారికి మేము ఆతిథ్యం ఇచ్చినప్పుడు, మేము వారిని చేర్చుకొని వారికి మేము విందు చేసి పెట్టినప్పుడు మీ ద్వారా మేము ప్రత్యుపకారం పొందుకుంటామని, మీ ద్వారా మేము ధన్యులుగా మార్చబడతామని మీరు మాకు తెలియపరిచున్నారు. ఇటు ఆత్మీయతను మేము పోగొట్టుకొనక కడవరకు నిలుపుకునే దానికి మీరు మాకు సహాయం చేసి మహిమను పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.